Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన మిర్రర్ వర్క్ అండి. ఎప్పుడు చెప్తుంటాను కదండి నేను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఎప్పుడో ఒకసారి మనకి నెలలో ఒకసారి ఖచ్చితంగా మిర్రర్ వర్క్ అనేది టచ్ అవుతుంది అని చెప్పేసి. సో ఇదేనండి మిర్రర్ వర్క్ అనేది, సింపుల్ మిర్రర్ వర్క్ అనేది మనకి మళ్ళీ ఈ నెలలో కూడా సింపుల్ మిర్రర్ వర్క్ అనేది ఒకటి వచ్చేసింది వర్క్ చేయమని చెప్పేసి. మనం అది వర్క్ చేసేసామండి. కాకపోతే స్టిచ్చింగ్ మన దగ్గర లేదండి, అందుకే మనం స్టిచ్చింగ్ చేయలేదు, వర్కే చేసాము. దాన్నే ఇంకా వీడియో తీసేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. సో మన పద్మ బొటిక్లో ఏంటంటే ఈ సింపుల్ కూడా ఎందుకు మళ్ళీ మళ్ళీ పెడుతున్నామంటే చేసిన ప్రతిదీ పెడుతున్నానండి. వర్క్ చేసింది కానీ స్టిచ్చింగ్ చేసింది కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అందుకని కంటిన్యూగా దాంతోపాటు ఇది కూడా కొంతమంది చూసుంటారు, ఇంతకుముందు వీడియోలో చూసుంటారు, కొంతమంది కొత్తగా చూస్తూ ఉండుంటారు కదా. సో అందుకని చెప్పేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు చూస్తారు కదా అని చెప్పేసి నేను వర్కులు చేసినవైనా సరే మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేస్తున్నానండి. అంతేకాదు మన పద్మ బొటిక్లో ఇంకో ఫ్యాషన్ లాంగ్ ఫ్రాక్ ఒకటి, లంగా జాకెట్ ఒకటి కూడా స్టిచ్ చేసాము. అది కూడా ఇంకా ముందు ముందు అప్లోడ్ చేస్తానండి. మీకు ఏదన్నా కావాలి అంటే మాత్రం మనకి స్క్రీన్ షాట్ తీసుకోండి. నా దగ్గర ఏదైనా కావాలి, ఇంకెక్కడన్నా ఏదన్నా చూసి వర్క్ చేసుకోవాలనుకుంటే మటుకు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే ఏది ఎంత అవుతుంది ఏంటి అనేది చెప్తానండి. కొంతమంది రేట్లు ఎక్కువ అంటున్నారు. నిజానికి నేను అందరి మీద ఒక రూపాయి తక్కువే ఉంటుంది నా దగ్గర. సరే మీకు రేట్ ఎక్కువ అని అనిపించవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది కదా. సరే అట్లా అన్నమాట. ఇప్పుడు ఒక బొటెక్లో ఎక్కువ ఉంటాయి, ఒక బొటెక్లో తక్కువ ఉంటాయి. ఎట్లా ఉంటాయో రేట్లు నాకు బయట బొటెక్లో సంగతి తెలియదండి. నా దగ్గర వరకు మటుకు నా దగ్గరికి వచ్చే కస్టమర్లు బయట వాళ్ళ మీద ఒక రూపాయి తక్కువ ఉంటుందని అంటారు. సో మీకు ఎక్కువ అనిపించవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీరు కనుక డైరెక్ట్గా వస్తే, షాప్ దగ్గరికి వస్తే ఏదైనా వర్కులు చూపించి ఏదైనా కావాలి అంటే మటుకు రేటు రీజనబుల్గానే ఉంటుందండి. మన దగ్గర రీజనబుల్గానే చేస్తాను. వర్క్ స్టార్టింగ్ వచ్చేసరికి 1500 నుంచి ఉందండి. 1000లో కూడా ఇంతకుముందు చేసేదాన్ని, కానీ ఇప్పుడు 1000 అనేది వర్కౌట్ అవ్వట్లేదండి. ఎందుకంటే డైలీ వర్కరే మనకి 900 1000 అలా వాళ్ళ వర్కరే తీసుకుంటున్నాడు. వర్కరే 1000 తీసుకుంటున్నప్పుడు ఇంక మీరే చెప్పండి, ఇంక మనకి ఏం మిగిలిద్ది అందులో. సో అందుకని 1500 చేసాము. ఇది వచ్చి మన పద్మ బొటిక్లో జరిగిన మిడ్డీ అండి. మీకు క్రాప్ టాప్ మిడ్డీ ఐడియానే ఉండి ఉంటుంది. ఇంతకుముందు చిన్నప్పుడు మనం మిడ్డీలు వేసుకునే వాళ్ళం కదా, సో ఇది కూడా అదే అలాంటిదే అండి. కిందంతా ఏమో మిడ్డీ టైప్లో నడుము దగ్గర ఎలాస్టిక్ వచ్చి వచ్చింది, పైన ఏమో క్రాప్ టాప్, అంటే టాప్ లాగా పొడవుగా కాకుండా షార్ట్గా వచ్చి పైన ఫ్లవర్స్ అట్లా వచ్చినాయి, థ్రెడ్స్ వచ్చినాయి. కొంచెం ఫ్యాషన్గా స్టిచ్చింగ్ చేయమన్నారండి కస్టమర్. సో అందుకే మోడల్గా వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు మోడల్, పలానా మోడల్ ఇది కావాలని చెప్పేసి. సో వాళ్ళు ఏదైతే మోడల్ సెలెక్ట్ చేసుకున్నారో అది మనకి ఫోటో పంపించారు. ఆ ఫోటోని మనం ఏంటంటే ఇంకా ఆ ఫోటో ప్రకారం మనం కుట్టామన్నమాట. ఇదే అండి మోడలు.
మీరు గమనిస్తున్నట్లయితే మోడల్ ఇదే. ఇదేంటంటే మన పద్మా బొటిక్లో వర్క్ జరుగుతుందండి, స్టిచ్చింగ్ జరుగుతుంది. జస్ట్ ఊరికే నేను వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, సో కంటిన్యూగా దీంట్లో కూడా అది వచ్చేసింది, అందుకని చెప్పేసి చూపిస్తున్నానండి. ఇది వర్క్ జరిగే ప్లేస్. మీకు ఇందాక చూసింది స్టిచ్చింగ్ జరుగుతుంది, ఇదేమో వర్క్ జరుగుతుందండి. లోపల మగ్గం మీద ఫిట్టింగ్ చేసింది, వర్కర్ భోజనానికి వెళ్ళారు. సో ఇది వర్క్ అనేది అట్లా జరుగుతుందండి. వర్కే మన మగ్గం మీద ఫిట్టింగ్ చేసిన బ్లౌజ్ ఇది. ఇంకా మేము యూజ్ చేసే పూస, ఇంకా నాకు తెలిసి వీడియోలో డార్క్గా కనిపించట్లేదు, లైట్గా కనపడుతుంది. ముత్యాలు కానీ పూస కానీ ఇంక ఏదైనా సరే మనం అన్నీ మంచి క్వాలిటీ యూజ్ చేస్తాం. ఇంకో మగ్గం మీద వచ్చేసరికి ఇట్లా థ్రెడ్ వర్క్ జరుగుతుందండి. ఒక మగ్గం మీద ఏమో చిన్న పాపకి లంగా జాకెట్ జరుగుతుంది, ఇంకో మగ్గం మీద వచ్చేసరికి ఇట్లా థ్రెడ్ వర్క్ జరుగుతుంది. చూడటానికి చాలా బాగుంటాయండి. ఇలా వర్కులు చేసేటప్పుడు మగ్గం మీద ఫిట్టింగ్ చేసిన బ్లౌజుల్ని వీడియో తీస్తుంటే కూడా చాలా చక్కగా నీట్గా స్టిఫ్గా ఉంటుంది కదా బ్లౌజ్ దానికి. సో మనకి వీడియో తీయడానికి కూడా నీట్గా వస్తుంది అనమాట. చాలా బాగుందండి ఈ వర్క్ కూడా. అయిపోయిన తర్వాత మీకు తప్పకుండా స్టిచ్చింగ్ చేశాక నేను మీకు అప్లోడ్ చేస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. సో రెండు మగ్గాల మీద ఫిట్టింగ్ చేస్తున్నారండి. Thank you for watching. Please.